హాయ్ అండి, hello, welcome back to my channel అండి. నేను మీ శ్రీదేవి. సో అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా చాలా బాగున్నాను. ఈరోజైతే ఒక మంచి రెసిపీతో మళ్ళీ మీ ముందుకు వచ్చేసానండి. పూర్ణం బయటకు రాకుండా బూరె అనేది పగలకుండా చక్కగా ఈజీగా చేసుకునే ప్రాసెస్తో నేనైతే పూర్ణం బూరెలు అయితే ప్రిపేర్ చేస్తున్నానండి. సమ్మర్ కదా, పిల్లలు ఇంట్లోనే ఉన్నారు. సో ఇంకా ఏదైనా స్నాక్స్ కావాలంటే చక్కగా ఇలా హెల్తీగా పిల్లలు ఇష్టంగా తినే రెసిపీ, స్వీట్ రెసిపీ కింద ఈవినింగ్ టీ టైం తినొచ్చు, మార్నింగ్ అమ్మవారికి నైవేద్యంగా కూడా పెట్టుకోవచ్చులే అని చెప్పేసి ఇవాళ ఫ్రైడే కదా అని చెప్పేసి ఇలా ఈ విధంగా అయితే పూర్ణం బూరెలు అయితే ప్రిపేర్ చేస్తున్నానండి. ఇక్కడైతే నేను పూర్ణాన్ని కుక్కర్లో ఉడకబెట్టేసుకున్నానండి. ఒక గ్లాస్ పప్పు, పచ్చానపప్పుకి రెండు గ్లాసులు బెల్లం తురుము వేసి పచ్చెనపప్పు అయితే ఉడకబెట్టేసుకున్నాను. ఇదిగో చూసారు కదండి, నాకైతే పచ్చెనపప్పు అయితే ఉడికిపోతుంది, ఆల్మోస్ట్ మొత్తం ఉడికిపోయిందండి. బెల్లం కూడా వేసేసుకున్నాను. పూర్ణం దగ్గరగా అయితే అయిపోయింది. ఇంకా తర్వాత వచ్చేసి పూర్ణంలోకి టేస్ట్ కోసం జీడిపప్పులు ఉంటాయి కదండి, జీడిపప్పులు కొబ్బరి కూడా వేసుకుంటే బాగుంటుంది పచ్చెనపప్పు బూరెల్లో. అలాగే నెయ్యి కూడా వేసుకోవాలండి. ఇంక ఇందులో పూర్ణం దగ్గరగా అయిపోయిన తర్వాత మనం కొబ్బరి తురుము, అంటే కొబ్బరి ఫ్రెష్ కొబ్బరి ఉంటే బాగుంటుందండి. ఫ్రెష్గా తురుముకున్న కొబ్బరిని వేస్తున్నాను. ఒక చెక్కకి తురిమేసాను. దాంట్లో ఒక టూ త్రీ స్పూన్స్కి అయితే కొబ్బరి తురుము అయితే వేస్తున్నానండి. ఇలా వేసుకొని ఒకసారి మొత్తం కలిపేసుకుందాము పూర్ణానికి పట్టేట్టు. ఈ పూర్ణంలో కొబ్బరి వేసుకోవడం వల్ల కూడా బూరెలు అనేది చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటుంది. అలాగే నేను జీడిపప్పులు కూడా వేగించి చిన్న చిన్న ముక్కల కింద చేసుకున్నానండి. మనం తినేటప్పుడు పంటి కింద అక్కడక్కడ తగిలితే చాలా టేస్ట్గా ఉంటాయి కదా జీడిపప్పులు కూడా వేసుకుంటే నేతిలో వేగించి. అలాగే ఇంకొంచెం గీ అనేది కూడా యాడ్ చేస్తానండి. ఇది కూడా ఒకసారి మిక్స్ చేసేసుకున్న తర్వాత మీకుంటే కుదిరితే క్రిస్మస్ పళ్ళు కూడా వేసుకోవచ్చు క్రిస్మస్లో. ఇంకా నేనైతే వేయలేదు, క్రిస్మస్ వేయలేదండి. ఓన్లీ జీడిపప్పు కొబ్బరి అయితే వేసాను. చాలా బాగుంటుంది. ఒకసారి మీరు కూడా ఇలా కొబ్బరి జీడిపప్పు వేసి పూర్ణాన్ని ప్రిపేర్ చేసి బూర్ల కింద వేసుకోండి, చాలా టేస్ట్గా ఉంటుంది. అలాగే ఒక టూ టూ త్రీ స్పూన్స్కి అయితే ఫ్రెష్ గీ అయితే, హోమ్ మేడ్ గీ అయితే వేసుకుంటున్నానండి. ఇదిగోండి, నేనైతే ఇలాగ గీ వేస్తున్నాను. చూసారు కదా ఎంత బాగుందో, పోసు పోసుగా నేను ఇంట్లోనే తయారు చేస్తానండి. చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటుంది, ఇది కమ్మగా ఉంది. ఇంకా నెయ్యి కూడా వేసేసుకున్నాం కదా, ఇంకా ఈ పూర్ణానికి మరింత రుచి అనేది వచ్చేస్తుంది కదా. సో చూసారు కదండి, ఇంకా పూర్ణం అయితే ప్రిపేర్ అయిపోతుంది. ఒకసారి మొత్తం అంతా కలయబెట్టేసుకుందాము. ఈ పో నెయ్యి అంతా పూర్ణానికి పట్టేటట్టు కలుపుకుందాము. మనకి ఇంకా ఆల్మోస్ట్ అయితే పచ్చెనపప్పు పూర్ణం అయితే రెడీ అయిపోయిందండి. ఇంకా ఇది ఇంకా చల్లారిన తర్వాత మనం ఉండలు బౌల్స్లో చేసేసుకోవటమే. ఇదిగోండి, ఇంక ఈ విధంగా మనకి ఇలా ఉంటే థిక్నెస్ అనేది సరిపోతుంది పూర్ణం బూరెలకి.
మనం ఇది ఉట్టిగా కూడా తిన్నా బాగుంటుందండి. ఇంకా బూ పూర్ణం అయితే రెడీ అయిపోయింది కదా. ఇంకా సోయికి పప్పు అయితే నానబోసుకున్నాను. ఒక గ్లాస్ పప్పు అయితే నానబోసుకున్నాను. టీ గ్లాస్తో టీ గ్లాస్ పప్పు అయితే నానబోసుకున్నాను. నేనైతే పప్పు బియ్యం కాదండి, ఓన్లీ మినపగుళ్ళే నానబెట్టుకున్నాను. అది నా నైట్ నానబెట్టి ఒక వన్ అవర్ నానితే, టూ త్రీ అవర్స్ నానితే సరిపోతుంది కదా ఇంకా చెప్పేసి నానబెట్టేసానండి గుళ్ళు, మినపగుళ్ళు. తర్వాత గ్రైండర్ అయితే వేసేసుకున్నాను. ఇక్కడ గ్రైండర్ వేసేసుకున్నానండి మినపప్పు. అందులో నేను తర్వాత ఇంకా పూర్ణం కూడా మనకి ఇలాచి వేయటం చూపించడం మర్చిపోయాను, ఇలాచి కూడా వేసేసుకున్నానండి. ఇంకా పూర్ణం కూడా సోయ అయితే ఒక గ్లాస్ మినపగుళ్ళకి రెండు గ్లాసులు వరిపిండి కలిపేసానండి. ఇంకా మార్నింగ్ ఒక పక్క బూరెలు వేస్తూ ఒక పక్క బ్రేక్ఫాస్ట్ అయితే ప్రిపేర్ చేస్తున్నాను పిల్లలకి. దోశలు అయితే బ్రేక్ఫాస్ట్ టిఫిన్ కింద అయితే వేస్తున్నాను. ఇదిగోండి బూరెలు అయితే చూపిస్తున్నాను. అమ్మవారికి నైవేద్యంగా పెట్టొచ్చని ముందు అయితే వేసేస్తున్నానండి. బూర అనేది పగలకుండా చాలా బాగా వస్తుంది ఇలా వేస్తే. ఒకటికి రెండు గ్లాసులు వరిపిండి కలుపుకొని మనం సోయలో వేసుకుంటే బూర అనేది అసలు పగలకుండా, పూర్ణం అనేది బయటకు రాకుండా బూర పర్ఫెక్ట్గా అయితే వస్తుందండి. చాలా అంటే చాలా బాగుంటుంది. మీరు ఒకసారి ఇలా ట్రై చేయండి. చూసారు కదా, బూర అనేది ఎక్కడ అనేది అసలు పగులు అనేది లేదు, పూర్ణం బయటకు అసలు రానే రాలేదు. ఈ విధంగా ట్రై చేయండి. మనం సోయి కలుపుకునే విధానాన్ని బట్టే ఉంటుంది బూర అనేది. ఒక్కొక్కసారి మనం పప్పు బియ్యం దోశలు పిండి వేసినట్టు వేసేస్తాం కదా, అది కొంచెం గట్టిదనం వస్తుంది. ఇదంటే క్రిస్పీగా బాగుంటుందండి ఈ పూర్ణం. ఈ ఈ సోయా చాలా బాగుంటుంది ఇలా పెట్టుకోవటం వల్ల. మ్యాక్సిమం కొంతమంది ఏంటంటే బద్ధకం కోసం పప్పు బియ్యం వేసేసి బూరెలు అయితే వేస్తారు. అలా కాకుండా పూర్వకాల పద్ధతులు ఇలాగా వేసుకుంటే బూరు చూసారు ఎక్కడ పొగలనేది లేకుండా చాలా అంటే చాలా బాగా వచ్చింది. పూర్ణం కూడా ఎక్కడ బయటకు రాకుండా ఆయిల్ అనేది తక్కువగా పీల్చుకొని మనకి బూర అయితే రెడీ అయిపోయిందండి. చూసారు కదండి, ఎంతో సింపుల్ అండ్ టేస్టీగా పూర్ణం బూరెలు అయితే రెడీ అయిపోయినాయి. ఇవి అమ్మవారికి నైవేద్యంగా పెట్టేసుకొని తర్వాత మేము స్వీట్ అనేది తింటామండి. ఈరోజు శుక్రవారం కదా, ఇంకా ఇలా అయితే ప్రిపేర్ చేశాను. Thanks for watching friends.